హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, నేనైతే కొబ్బరి చిప్పలు చాలా ఉన్నాయి ఇంట్లో కొట్టినవని, చెరుగట్టు వేయించిన రోజు చాలా మిగిలిపోయి ఉన్నాయని కొబ్బరి చిప్పలని అన్నీ పగలగొట్టుకొని ముక్కలు చేసుకొని శుభ్రంగా కడుక్కున్నాను. శుభ్రంగా కడుక్కొని మిక్సీ పట్టేసుకున్నాను. ఒక పెద్ద గిన్నె అయితే తీసుకున్నాను. మందంగా ఉన్న గిన్నెని అయితే తీసుకొని బెల్లం అరకిలో బెల్లం తీసుకున్నాను. ఇక్కడ అరకిలో బెల్లం తరుక్కొని మంచిగా ఒక గ్లాసు బావు నీళ్ళు అయితే పోసుకుంటున్నాను. స్టవ్ మీద పెట్టేశాను. ఈ విధంగా ఈ నీళ్ళనైతే మరగనిచ్చుకోవాలి. నీళ్ళు బాగా మరిగినాక మంచిగా మనం వడగట్టేసుకోవాలి. ఇందులో నలకలు ఉంటాయి కదా, మట్టి పిల్లలు నలకలు ఉంటాయి కదా, అవేమీ లేకుండా మనం ఈ నీళ్ళని వడగట్టేసుకోవాలి. ఈ విధంగా అయితే వడగట్టేసుకుంటున్నాను. చూడండి, ఇక్కడైతే వడగట్టేస్తున్నాను. ఇందులో మన నల్లటి నల్లటి మట్టిలాగా ఉంది చూడండి లాస్ట్కి. ఇది శుభ్రంగా కడుక్కొని మళ్ళీ అదే గిన్నెలో ఈ బెల్లం నీళ్ళనైతే పోసేసుకుంటున్నాను. ఈ బెల్లం నీళ్ళని మంచిగా మరగనిద్దాము. మరీ పాకం రావాలని ఏమీ లేదు. కొంచెం మరిగినాక ఇలాచీ పొడి అయితే వేసుకుంటున్నాను. నాలుగైదు ఇలాచీలు దంచేసుకుంటున్నాను నేను ఇక్కడైతే. మంచిగా వేసేసుకున్నాను. ఇప్పుడు కొబ్బరిని కూడా, తరిగిన కొబ్బరిని కూడా వేసేసుకుంటున్నాను. మంచిగా మెత్తగా మిక్సీ పట్టుకున్నాను నేనైతే ఇక్కడ. ఆ మిక్సీ పట్టిన కొబ్బరిని కూడా వేసేసుకుంటున్నాను. మంచిగా కలుపుకోవాలి. ఇప్పుడు ఈ కొబ్బరిని బెల్లం పాకంలో మంచిగా కరిగేటట్టు కలుపుకోవాలి. ఈ విధంగా అయితే కలుపుకుంటున్నాను. మంచిగా మొత్తం కలిసేటట్టు గరిటెతో మంచిగా దగ్గరికి కలుపుకోవాలి. ఇప్పుడు బాగా ఉడకనీకోవాలి. ఒక పదిహేను నిమిషాల దాకా బెల్లం ఈ కొబ్బరిని బాగా ఉడకాలి. తర్వాతకి మళ్ళీ కలుపుకుంటే దగ్గరికి ఈ విధంగా అయితే వచ్చింది చూడండి, దగ్గరికి వచ్చింది. దించేసాను. ఒక పది నిమిషాలు చల్లారనిచ్చినాక నేను టిఫిన్ బాక్స్ మూతతో అచ్చు వస్తుందేమో అని ట్రై చేస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. ఇక్కడైతే అచ్చు వేస్తున్నాను, బాగానే వచ్చింది, పర్లేదు. కానీ నాకెందుకు అంత బాగా నచ్చలేదు. కవర్తో వేడిగా ఉందని కవర్ పెట్టేసి లడ్డూలు చుట్టేస్తున్నాను చూడండి. ఈ విధంగా అయితే లడ్డూలు చుట్టేస్తున్నాను చూడండి. మన లడ్డూలు అయితే రెడీ అయినాయి. బాయ్.